Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అల్లల్లో అల్లనే రల్లో. ఏ అల్లల్లో అల్లనే రల్లో. అల్లనే నేరడి అల్లనేరడి అల్లల్లో అల్లనే రల్లో. దగ్గర పదరు ఏ అల్లన నేరడి అల్లనేరడి అల్లల్లో అల్లనే రల్లో. దండివాడు రా దండవయ్యరా అల్లల్లో అల్లనే రల్లో. ఇక ఇమగిరి కొండల్ల కత్తడే అల్లల్లో అల్లనే రల్లో. బావేడికి ఎరవచ్చన అల్లల్లో అల్లనే రల్లో. మావా దండాలే మావల్లో దేగల్లా మావల్ల మావా దండాలే మావల్లో దేగల్లా మావల్లో.
అయ్యయ్యో అల్లుడా, అల్లుడా శంకరి, దేవానా దేవతలు వాళ్ళు చల్లంగా
అయ్యయ్యో అల్లుడా, అల్లుడా శంకరుడా, దేవానా దేవతలు
వాళ్ళు
ఉన్నారా?
చల్లంగా ఉన్నారా,
చల్లంగా
నీ ఇద్దరు అన్నారు వాళ్ళు చల్లంగా ఉన్నారా?
ఇద్దరు అన్నారు చల్లంగా ఉన్నారా,
నీ ఇద్దరు కొడుకులు నాకు ఇద్దరు మనవాళ్ళు వాళ్ళు చల్లంగా ఉన్నారా?
ఇద్దరు కొడుకు ఇద్దరు మరవారు చల్లంగా ఉన్నారా,
నా బిడ్డ పార్వతి మంచిగా ఉన్నదా?
నా బిడ్డ పార్వతి మంచిగా ఉన్నారన్నారు.
అల్లుడా శంకరయ్య,
మామ అంకుల్
దేవా అంత కుశలమేనా?
అంత క్షేమమే మామయ్య,
ఆ దేవాల దేవతలు అంత క్షేమమేనా?
అందరూ క్షేమమే,
ఆ మరి ఆగు. ఆ దేవాన దేవతలు అందరూ క్షేమమేనా?
అందరూ క్షేమమే మామ.
నీ ఇద్దరు అన్నగాళ్ళు క్షేమమేనా?
నా ఇద్దరు అన్నలు మంచిగా రంది లేకుండా తింటారు, మెత్తగా అంటారు.
నీ ఇద్దరు వదినలు క్షేమమేనా?
నా ఇద్దరు వదినలు క్షేమమే,
నీ ఇద్దరు కొడుకులు నా ఇద్దరు మనవలు మంచుకున్నారా?
నీ మనవలు నా కొడుకులు మంచిగానే ఉన్నారు.
మరి నా బిడ్డ పార్వతం
నీ బిడ్డ అంటే నాకు మంటరామో. ఓ దొంగ బిడ్డను కన్నావురా దిక్కు అల్లోడా.
ఏమో గుంజుతావో?
అయ్యో బంగారం వస్తుంటే బిడ్డను కన్నాడు మా మామ అంటారా.
అంతే అంతే. మరి అందరు మంచిగానే ఉన్నారా అని అంటున్నావు, ఏమిటికి వచ్చినావయ్యా?
నలవక పోడా అత్తగారింటికి అల్లుడు వస్తే ఏమిటికి వచ్చిన వాళ్ళు అంటారా? మరి అల్లుడా గీ కోడిని పోయన్నా గింత కళ్ళు తాగుదామా, గింత మర్యాద చేస్తాని మామ అంటోడు ఇగురం కొద్ది అడగాలే.
అగో
ఎందుకే వచ్చినావు అని బయట మాట్లాడినట్టు మాట్లాడతావురా?
నువ్వు ఎన్నడు రాను అని వచ్చినావంటే నాకు అనుమానం అనిపిస్తుంది అయ్యా.
మరే మంచిగా కాదు.
నువ్వు వచ్చే పురుగు కాదు, కుమ్మరి పురుగు అసలు. ఏదో ఇక మాటకే వచ్చినావు.
మామ ఇగో అల్లుని విలువ చూడుర్రి, మామ విలువ చూడుర్రి.
మళ్ళీ ఎవరో సిగ్గు పెడతావు.
మామ అల్లునేమో కింద కూకుండా పెట్టి మామ కురిసి దిగుతున్నాడు బల్పు కూడా మోరా.
అరే పిచ్చి గాడిదకే ఇచ్చుకున్నోడిగే పుచ్చుకున్నోడు పులి.
ఓకే, ఇప్పుడు ఇచ్చుకున్న లెవెల్ పుచ్చుకున్న లెవెలు
వయసులో నేను పెద్ద మామ, వయసులో చిన్న నువ్వు కాబట్టి
ఎవరు? సరే, నీ మోర అంతగా నీ మోర నలవకపడ
నువ్వు నా ఇంటికి వచ్చినవా, నేను నీ ఇంటికి వచ్చినా?
నలవకపడ నీ బొత్త వాళ్ళు కొడతావు, నువ్వు అట్నే ఉండాలి. మావా, నేను ఎందుకు వచ్చిందంటే నాకు ఒక పంచాయతీ పడ్డదే.
ఏం పంచాయతీ?
మంచిగా చెప్తాను.
ఉల్లిలంగా కేర్లెస్ అట్టిగా.
మంచి మంచి పంచాయతీ చెప్పిన వాడుగా
ఏం మంచి మంచి తెంపినా అగో.
అంతేనా మావయ్య? ఒక్క మాట, నా రాజ్యం లోపల ఒక్క ముగ్గురు అన్నదమ్ములే.
చెప్పు.
ముగ్గురు అన్నదమ్ములైతే పెద్దోడు లంగ తిరుగుబోతు పెద్దోడు, నడిపోడు అయితే నల్లవకపోడు, ఇంకా మహాదండి తిరుగుబోతుడు, నత్తోడు నల్లవకపోడు మాదండి తిరుగుబోతోడు.
అవు నత్తోడా? నత్తోడు.
పాపం చిన్నోడు గుణవంతుడు, చాలా మంచోడు.
అంతే.
కానీ వారికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు
అవు. ఇద్దరా?
అయినా గుణవంతుడే.
అయినా గుణవంతుడే.
అయినా వాడు పాపం మంచోడు, కానీ ఎడ్డోడు నోట్లడానికి లేనోడు చిన్నోడు.
అవు.
ఆడికి ఇద్దరు పెళ్ళాలైతే పెద్ద పెళ్ళం 6 నెలలు అడిగిపోయి ఎవరినో కొడుకొని గర్భం వేసుకున్నది. ఆ మొగనికి ఉంటా అంటుంది, వాడు అత్త అంటాడు. ఆ పంచాయతీ ఎట్లే పూర్ణతరం అయితే లేదు మావయ్య.
అది నువ్వే చెప్తావని.
నువ్వు చెప్తావని నేను వచ్చా మావయ్య.
నీ పాపినట్టే మన్నువాడ కోదండారా, అయ్యో పాపగారి ముచ్చాడయ్యా కోదండారా, అయ్యా అల్లుడా శంకరయ్యా, నీ బిడ్డ అయితే నా బిడ్డ అయితే నీ బిడ్డ మన బిడ్డ కాని తప్పు మన తప్పు అవుతుందా అయ్యా? మొగన్ని కాదా అని 6 నెలలు అడిగి పోయి రంగుల గర్భం చేసుకొచ్చుకున్న ఆడిదాన్ని దానికి తడిబెడి తడిబెడి తానం పోయాలి, ఆకుపచ్చని చీర కట్టాలి, అద్దాల జాగి తొడగాలి, కాళ్ళకు పారాలు పెట్టాలి, చెప్పుల గంధం పెట్టాలి, రూపాయలు బొట్టు పెట్టి 5గురు ముత్తైదలతోటి కుడుక రైకబట్ట పోకలు ఖర్జూర పళ్ళతోటి ఓడికంగ ఓడు వాళ్ళ బియ్యం పోసి తప్పు తప్పులతోటి ఊరు బయట ఆకాశానికి చాలని మిగులంగా కాట్న పేర్చి దాన్ని కాలు రెక్కలుగా కట్టి సతీవంగా దానం చెయ్యాలి. దాని ముఖమే చూసేది లేదు. పాపత్తురా నువ్వు వినేది కాక ఇంకా మా మామ కింద పాప ఓడి కట్టిపోతున్నా నచ్చినవా?
మావా
అడు కేతావు.
మావా ఎవరైనా పర్వాలేదా?
అరే నీ బిడ్డ అయితే నా బిడ్డ అయితే నీ భార్య అయితే నా భార్య అయితే బిడ్డ మన బిడ్డ కానీ తప్పు మన తప్పు అవుతుందా?
ఆహా, అంతేనా?
కాదు.
ఎవరి భార్య అయినా గంతే, నా భార్య అయినా గంతే, నీ భార్య అయినా గంతే, నా బిడ్డ అయినా గంతే, నీ బిడ్డ అయినా గంతే.
ఎవరి భార్య అయితే అవు.
ఆగో నీ బిడ్డని తెలుసుకుంటలేవరా నలవకపోడా మామో.
ఓసికే మా పులుగుతావు.
మామ, నేను ఈ తీర్పు ఈ ప్రకారంగా పోయి చెప్తే నేను ఊళ్ళు తిరిగా పుచ్చగాళ్ళోని.
అవు.
నా మాట నన్ను నమ్ముతారా?
నమ్మరు.
బుడుబుడు కలోండి.
అవు.
మామ, నీ చేతకింత తీర్పు రాసి ఉత్తరం రాసిస్తే ఆ ఉత్తరం మొత్తం ఈ 10 మంది లేసా పంచాయతీ చెప్తా.
ఆ పెన్ను కాగితం అందరు జావు.
ఏందే?
అందరు జావు, కాగితం పెన్ను.
సరే, కాగితం నేనైతే అన్నా.
అన్ని నువ్వే తెచ్చుకోవాలి, నీదే అవసరం.
గిస నలవకపోయిన వారికి బాండ్ పేపర్ ఆ సౌండ్ అయిన దగ్గర మనం కచ్చుకున్నా.
నువ్వు తెచ్చుకుంటావు.
బాండ్ పేపర్ ఇగో.
పెన్నున్నదా? పెన్ను
పెన్ను నాదే అన్న, పెన్ను గంధం పాడు కదా.
బాగానే తెచ్చుకున్నాడు.
మావా, పెన్ను తెచ్చినా కానీ లొట్ట వీకి అన్నాను, పీక్కుంటావా?
లోట కూడా వీకరాదా నాకు? ఏంద్రో మంచి మంచి లోటలు వీకినా. ఆగో బ్రహ్మదే ఆటవంటైన కానీ హిమవంతుడు ఏమనుకున్నాడు? నీ భార్య అయితేంది, నా భార్య అయితేంది, బిడ్డ మన బిడ్డ కాని తప్పు మన తప్పు కాదు, తనకి తడివెడి తడివెడి దానం పోయాలి, తెల్లారి తని ముఖం చూడొద్దయ్యా అని ఇట్లు హిమవంతుడు అని ఉత్తరం రాసిండు.
బిడ్డ అని తెలుసుకుంటలేడు.
ఓ రామ రామ. ఇగో ఇగో కాగితం
మామ చేతికండి వాళ్ళ కింద వారి తగ్గింత కేర్లే తారాలంటే
ఆవు కింద వారేసుడే, నువ్వు వచ్చిందే.
భలే రాసినవురా మామ. ఇక ఉత్తరం నా చేతికి వచ్చింది కదా, పెన్ని బే పెన్ని బే
ఏంటి నీ అవ రాగానేమో మావా నీ బాంచను నీ దండం పెడతా మావా అని నేను కుర్చీలో కూర్చుంటే నువ్వు కింద కాళ్ళ పడి కూర్చున్నావు. ఏదో సీతరావాయి సిత్తి చేతుల పడ్డాక అరే పిల్లిలే కచ్చి ఇప్పుడు పులిలో పోతాను.
పిల్లి వచ్చినావు.
పెన్ని బే సరే.
అవన్నీ
నేను అన్న నడకచ్చుకున్నా పాపం అన్ని ఇచ్చింది నాకు, ఆయన ఊరుకుంటాడా?
నీ అవ్వ ఈ పెన్నుకే కొంచెం పడుతున్నావంటే నా 1,00,000 రూపాయల బిడ్డనిచ్చిన కాదే.
ఓ దొంగ బిడ్డలు, ఓ దొంగ బిడ్డలు కానీ ఇచ్చిన ఎవరో నలవకపోనా
ఏమో గుంటావా?
దిక్కు వల్ల అత్తగారింటికి అల్లుడు ఇంత కళ్ళన్నావా కోడినన్నావా బోసిరికే బడివే.
నీ అవ్వ గిట్ట కాయ కొంచెం పోయినా నాకు తెలియదు.
పెన్ని బే పెన్ని బే పోతాను బే.
ఈ బేందుకు లాస్ట్కు పొసకు
ఇచ్చుకున్నోడు ఇక పుచ్చుకున్నోడు పులి నా ఇష్టం బే.
అట్టి కట్టి తీస్తాను నాది.
లేకపోతే ఏంద్రా
నడు, ఇక్కడ ఉండద్దు, దాని ముఖం చూడద్దు, దాని ముఖం చూడద్దు.
ఎవరు
నాడు గెట్ అవుట్.
అని ఉత్తరం పట్టుకొని నేను ఇప్పుడే వెళ్ళిపోతానా అని ఉత్తరం పట్టుకున్నాడు. ఉత్తరం పట్టుకున్నాడు.
ఏమి పండు కట్టెనో రాజన్న, ఏమి పండు కట్టెనో రాజన్న.
వచ్చే వచ్చే పండు రాజన్న, ఏమి పండు రాజన్న, ఏమి పండు రాజన్న.
ఏ ఎంత పోయే రత్న మేడా ఒక్కటున్నదో రాజన్న, రత్న మేడా ఒక్కటున్నదో రాజన్న.
చెప్పలే తబలాన రాజన్న, రక్తం మేడా ఒకటి ఉన్నదయ్య రాజన్న, రక్తం మేడా ఒకటి ఉన్నదయ్య రాజన్న.
రత్న మీద మండువయ్య రాజన్న, రాను తోవాలేకపోయారో రాజన్న,
పోను తోవాలేకపోయారో రాజన్న.
రక్తమిగా మన్నువాడ రాజన్న, రాను తోవాలేకపోయారో రాజన్న, పోను తోవాలేకపోయారో రాజన్న.
ఏదో ఉత్తరం పట్టుకున్నాడో తందాన తాను,
పట్టుకున్నాడో తన్నాల
ఎండి కొండ కైలాసము తందాన తానా,
ఎండి కొండ కైలాసంలో తన్నాల
చేరవస్త ఉన్నాడు రో తందాన తానా.
ఎరవత్త ఉన్నాడు రా తన్నాల.
అన్నా
శంకర్య
ఓ రాకడ పెట్టుకున్నావురా?
ఓ అన్నా,
శంకరి ముడ్డంకరి ఇవర్రాక ఎటువైనా కొద్దిగా సప్పుడు బంద్ అయిందిరా శంకరి.
అన్నా ఎటు వేనమంటారవా?
ఎటువైనవురా?
మా అత్తగారింటికి వేనా.
అది ఎక్కడితో
ఆ ములగొట్టు రాజ్యం ఎట్ట దొరికిందిరో నీకు తోబో.
నా అత్తగారింటికి నేను పోతే నువ్వు పోతావురా?
అరే నీ అత్తగారింటికి నేనెట్ట పోతారా?
అరే ఏం చేస్తావురా పార్వతి, ఏం చేయమన్నావురా పార్వతి అంటే ఇగో వాళ్ళ తండ్రి మమ్మంతు నాకు ఉత్తరం రాసిండు.
అన్నావు.
ఈ ఉత్తరం నేను చదవద్దాట, నేను చదువుతా తలకావలికి సత్తానట.
మా నీ ఇల్లు కాలిపోయినప్పుడు మేము చదువుతాం.
ఆ అన్నం చదువుతా, మీరు చదివితే ఏం కాదు చదువు.
ఇదేం సీట్లో సీతారామ సీటు,
నువ్వు చదివి చెప్పరాదు.
అప్పో నేను చదువుతా తలకాయ వారికి సత్తనాట. ఈ పాపం ముచ్చట ఏమో వాడు ఇచ్చింది నేను తెచ్చిన.
ఇదేం సీట్లో సీతారామ సీటు.
అక్కడికి నవరక మూలగొట్టు రాజ్యం ఆ పేడపెల్లి.
ఇది పెగడపల్లి ఇస్తున్నాం ఇగో. చదువు.
ఆగో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తైన గాని అరే ఇది ఎవర్రా రాసినోడు ఉత్తరం?
మంచిగా ఏంది
ఇది ఎవర్రా రాసినోడు ఉత్తరం?
రాత అర్థమైతే లేదా? అది రాసిన లంజ కూడా కెరకలేదా?
ఇల్లు కాలిపోను కాదు, రంగడే రింగడే రింగడే రంగడే అవుతాడా?
అది రాసిన ఆవుల గాని కెరకలేదా?
ఇక చాలు, ఇక చాలు.
అది రాసిన పాడుకావు కెరకలేదా?
ఇల్లు కాలిపోను బాగా.
ఆగో బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఆ ఉత్తరం పట్టుకొని సరస్వతి లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి ఆ ఉత్తరాన్ని చేతులు పెట్టంగానే ఆ లక్ష్మీదేవి సరస్వతి దేవి ఉత్తరం పట్టుకొని పార్వతమ్మ దగ్గరికి వచ్చిండ్రు. తల్లులారో, కన్న తల్లి పార్వతీదేవి ఆ ఉత్తరాన్ని పట్టుకున్నది. కన్న తండ్రి ఉత్తరవు రాసిన పోలే పార్వతమ్మ గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయట. ఓ నాన్న, నువ్వు బిడ్డని ఏర్పాటు చేయలేదా నన్ను, బిడ్డ ప్రాణము ఇవ్వాలి ఉత్తరము నాన్న అందుకే అంటారవ్వా, కొన్నోడు కోసి పోగులేసిన ఆడదానికి బాధ అనిపించదు గాని అదే కన్న తండ్రి ఒక్క మాట అంటే, తోడబుట్టినోడు ఒక్క మాట అంటే ఆడదానికి సచ్చిన సంబంధం అవుతుంది. సచ్చరాక మాట మనసులుంటది అవ్వా. ఓ దేవుడా, నేను బండ మీద బొల్లినా అట్లా నా ప్రాణం పోలేదు. పుట్టడు మిరప వరకు లోపల అటు ఇటు ఉరికినా అట్లా నా ప్రాణం పోలేదు. కానీ నేను బతికుంటాగానే నా కాళ్ళు రెక్కలు కట్టి కాట్నముల పడుకోబెట్టి కాట్నానికి అక్కంటి పెట్టి సజీవదానం ఎత్తనన్నారు. ఇప్పుడు నా ప్రాణం పోకదప్పదే అవ్వా. నా ప్రాణం వెళ్ళిపోతే నా ఇద్దరు కొడుకులు, నా కొడుకు వినాయకుడు, నా కొడుకు కుమారస్వామి, తల్లి లేని పిల్లలైతారు. ఓ ఎవరాలో గానాడు చూడు పార్వతీదేవి, ఓ అక్క సరస్వతిదేవి, ఓ అక్క లక్ష్మీదేవి, ఇక నా ప్రాణం పోతుంది అక్కో, నా జీవనం పోతుంది. ఇక నా ప్రాణం వెళ్ళిపోతే, నా ప్రాణం వెళ్ళిపోతే కొడుకులు బయలమ్మకో, అక్కరావు సరస్వతమ్మ, నా అక్కరావు లక్ష్మీదేవి, దేవతలాడి బిడ్డారాము, మనము దేవదారి ములకాలము, కొడుకులు కొడుకులని బిడ్డలు బిడ్డలని నా ప్రాణానికి తెచ్చుకున్నా. ఇక నా ప్రాణం పోగలప్పదే అక్కయ్యా. నా రాత మీద మన్ను వాడో, నా రాత మీద దుమ్ము వాడో, అక్కలారా నేను బండ మీద పడినా అట్లా నా ప్రాణం పోలేదు. పుట్టడు మిరపవరకు లోపల అటు ఇటు ఉరికిన అట్లా నా ప్రాణం పోలేదు. నాకు ఒలకంగా ఓడు వాళ్ళ బియ్యం పోసి కాళ్ళకు పారాన్ని పెట్టి చెంపలకు గన్నం పెట్టి నేను బతికుంటాగానే సజీవదానం ఎత్తరా చెల్లెలా.
నేనున్నా నాటి ఓలే నా కొడుకులు పైలం అక్క,
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
నన్ను చూసుకున్నట్టు నా కొడుకులు చూసుకోండి, నన్ను అరుచుకున్నట్టు నా కొడుకులు అరుచుకోండి.
నా చెల్లెలాయే పారువాది నీ భర్త నమ్మ పాయే
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
బండ మీద బొర్రినానే
తిరుమల్లే జాజి
నీ భర్త నమ్మ పాయనా
తిరుమల్లే జాజి
కళ్ళంలో నా బొర్రినానే
తిరుమల్లే జాజి
నీ భర్త నమ్మాడాయే.
తిరుమల్లే జాజి
చెల్లే పార్వతీదేవి, మొగోనికి దొంగతనం చిన్నతనం అంటారు, ఆడదానికి లంగిరికం చిన్నతనం అంటారు.
పిల్లలు ముచ్చట పెట్టకు.
పుండు మారిన గాని బర్ర మానవోదే చెల్లెలా. చేసుకున్న భర్తకు అనుమానం వస్తే ఆడది బతకదే అవ్వా. నా చెల్లెలా అత్త పోరు నెగ్గచ్చు, మామ పోరు నెగ్గచ్చు, గాని చేసుకున్న భర్త పోరుకు ఏ ఆడది నెగ్గదే అవ్వా. నా చెల్లెలాజే పారువాది
తిరుమల్లే జాజి
లంగాని అనవటే
తిరుమల్లే జాజి
దొంగని అనవటే నలుగుట్లా నీది బతుకో.
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
ఆగో గానాడు చూడు, సరస్వతిదేవి లక్ష్మీదేవి ఇద్దరు కలకల కలకల కన్నీరు తీతండ్రు. చెల్లెలా తప్పది చెల్లే నీ ప్రాణం పోక తప్పదా అని. ఆగో పార్వతీదేవిని తయారు చేస్తున్నారయ్యంగా ఓ పెద్దలారంగా. ఆగో అందుకే అంటారు, సాట్ల పడ్డ నాటి గీతలు కాట్ల పడ్డ తప్పై, బ్రహ్మ రాసిన రాత తప్పది, భగవంతుడు పెట్టిన బాట తప్పది, అంతచ్చిన గండము గంతేసిన తప్పదాట. ఎల్ల రాసిన రాత ఎడిసిన తప్పబోదు. ఎట్లా జరిగేది ఉంటే గట్ల జరుగుద్ది. జరిగింది ఎవరైనా ఎప్పుదావు గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు. ఏ నిమిషానికి ఏం జరుగుద్దో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదాటనవ్వా. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవకపోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవకపోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. దారాసు తాతులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురో లేదో, బల పరాక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంతబోలే. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరసి నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇది మాయ శరీరం, మట్టి బొమ్మ, నెత్తురు మాంసం తిత్తియే కాని పుత్తడి మాత్రము కాబోదు. నా రాత ఫలము ఎట్లున్నదో, నా గీత ఫలము ఎట్లున్నదో, నేను బతికుంటే నా కొడుకుల ముఖము చూస్తాననుకున్నది ఆ తల్లి పార్వతీదేవి. ఐదుగురు ముత్తైదలచ్చి ఉలకంగా ఓడవాల బియ్యం పోసి వాళ్ళకు పారాలు పెట్టి తయారు చేస్తున్నారయ్యా ఓ పెద్దలాలో.